అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో జరుగుతున్న సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ పోటీల్లో భాగంగా రెండవ రోజు పడవ పోటీలు ఉత్సాహభరితంగా సాగాయి. స్థానిక సెంట్రల్ డెల్టా కాలువలో జరుగుతున్న ఈ పోటీల్లో డ్రాగన్ పడవ పోటీలను Kothapeta MLA Bandaru Satyanandarao, Unguturu MLA Patsamatla Dharmaraju, Razole MLA Deva Varaprasad ప్రారంభించారు. డ్రాగన్, కయాకింగ్, కానోయింగ్ విభాగాల్లో జరిగిన ఈ పోటీల్లో రాష్ట్రంలోని వివిధ జిల్లాల జట్లు పాల్గొన్నాయి. చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు దూర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి పోటీలను తిలకించారు.
ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు మన కొత్తపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారు సత్యానందం గారు ఈరోజు ఏర్పాటు చేసిన ఈతల పోటీలైనా పడవల పోటీలు, అలాగే సంక్రాంతికి సంబంధించిన అనేక కార్యక్రమాలని మొత్తం యావత్తు మన రాష్ట్రం ఈ కొత్తపేట నియోజకవర్గం వైపు చూసేటట్టుగా ఆయన చేసే ప్రయత్నం చాలా అభినందనీయం. మనకి మన సంస్కృతి సంక్రాంతి పండుగ అంటేనే మన రాష్ట్రం అంతా కూడా చాలా అద్భుతంగా చేస్తారు. దాంట్లో ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ఈ పండగకి విశేషమైన ప్రత్యేకత ఉంది. ఎందుకంటే గతంలో మనకి ఈ సంక్రాంతి వచ్చే టైంకి పంటలు చేతికి అందు వచ్చి మొత్తం అందరూ కూడా కుటుంబాల సభ్యులు అందరూ వచ్చి ఇక్కడ అందరూ కలిసిమెలిసి ఒక పండగ చేసుకునే అద్భుతంగా
హైదరాబాద్ విజయవాడ